భూమాతకు ఉన్నంత ఓర్పుతో, సముద్రానికి ఉన్నంత లోతైన సహనంతో తమ కష్టాలను, బాధలను పైకి కనపడనీయకుండా మౌనంగా భరిస్తూ లోలోపల కుమిలిపోతున్న వృషభ రాశి వారి కోసమే ఈ ప్రత్యేకమైన వీడియో. మనం జీవిస్తున్న ఈ ప్రపంచంలో ఏది అనుకోకుండా జరగదు. ప్రతి చిన్న సంఘటన వెనుక ఒక కారణం ఉంటుంది, ఒక లెక్క ఉంటుంది. మన జీవితంలో వచ్చే సుఖదుఖాలు, మంచి చెడులు అన్నీ కూడా మన కర్మలు, గ్రహాల కదలికలు, అన్నిటికన్నా ముఖ్యంగా ఆ భగవంతుని నిర్ణయం మీద ఆధారపడి ఉంటాయి. ఆకాశంలో మనకు కనిపించే చుక్కలు, గ్రహాలు కేవలం వెలుగునిచ్చే వస్తువులు కావు. అవి మన తలరాతను శాసించే గొప్ప శక్తులు. ఈ నిజాన్ని మనస్ఫూర్తిగా నమ్మిన వారికి జీవితం ఒక అందమైన ప్రయాణంలా అనిపిస్తుంది. నమ్మలేని వారికి అంతా గందరగోళంగా, అర్థం కాని చిక్కుముడిలా కనిపిస్తుంది. ముఖ్యంగా వృషభ రాశిలో పుట్టిన మీ జీవితంలో మీరు ఇప్పటి వరకు ఊహించని ఒక గొప్ప అద్భుతం జరగబోతుంది. మీరు పడిన కష్టానికి, మీరు చూపిన సహనానికి, మీరు కార్చిన కన్నీటికి ఒక అర్థం దొరకబోతుంది. ఆ కలియుగ దైవం, కోరిన వరాలిచ్చే కొండంత దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి తన చల్లని చూపును మీపై చూపిస్తున్నాడు. మీ జీవితంలోని చీకటి రోజులను తొలగించి బంగారు భవిష్యత్తుకు బాటలు వేసే ఆ మంచి రోజులు చాలా దగ్గరలోనే ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు నేను చెప్పబోయే మాటలు దయచేసి కొంచెం శ్రద్ధగా మీ గుండెలపై చేయి వేసుకుని మీ జీవితాన్ని అన్వయించుకుంటూ వినండి. వృషభ రాశి వారిని అర్థం చేసుకోవడం చాలా కష్టం. మీ రాశి చిహ్నం ఎద్దు. అది ఎంత బలంగా, స్థిరంగా ఉంటుందో మీరు కూడా అంతే స్థిరమైన మనస్తత్వం గలవారు. మీరు ఏదైనా ఒక పని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే వరకు వదలరు. మీలో అద్భుతమైన సహనం ఉంటుంది. ఎలాంటి కష్టాన్నైనా మౌనంగా భరిస్తారు. మీ బాధను 10 మందికి చెప్పుకుని సానుభూతి పొందడం మీకు నచ్చదు. నా సమస్య నేనే పరిష్కరించుకోవాలి అనే తత్వం మీది. మీ రాశికి అధిపతి శుక్రుడు. దీనివల్ల మీకు అందం, ప్రేమ, సుఖం, శాంతి అంటే చాలా ఇష్టం. మీ జీవితం ప్రశాంతంగా, ఎటువంటి గొడవలు లేకుండా సాగిపోవాలని కోరుకుంటారు. మీరు ఒక ఎద్దులాగా అహోరాత్రులు కష్టపడతారు. మీ కుటుంబం కోసం, మీరు ప్రేమించే వారి కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. కానీ గడిచిన కొన్ని సంవత్సరాలుగా మీ పరిస్థితి ఎలా ఉంది? మీరు పడిన కష్టానికి తగిన గుర్తింపు లభించిందా? మీరు చేసిన మంచికి ప్రతిఫలం దక్కిందా? మీరు ఎంతో నిజాయితీగా కష్టపడి పనిచేసినా ఆఫీస్లో మీకు రావాల్సిన ప్రమోషన్ వేరొకరికి వెళ్ళి ఉంటుంది. పెట్టిన పెట్టుబడి కూడా తిరిగి రాక తీవ్రంగా ఇబ్బంది పడి ఉంటారు. డబ్బు చేతికి అందినా అది నిలబడకుండా నీళ్ళలా ఖర్చు అయిపోతూ ఉంటుంది. హాస్పిటల్ ఖర్చులు, అనవసరమైన ఖర్చులు పెరిగిపోతాయి. ఆర్థికంగా చితికిపోయి ఉంటారు. అన్నిటికన్నా ముఖ్యంగా మీరు ప్రాణం కంటే ఎక్కువగా నమ్మిన స్నేహితులు, బంధువులు మిమ్మల్ని దారుణంగా మోసం చేసి ఉంటారు. మీ దగ్గర అవసరం కోసం డబ్బు తీసుకుని తిరిగి ఇవ్వకుండా ముఖం చాటేసి ఉంటారు. మీ బలహీనతలను ఆసరాగా చేసుకుని మీ వెనుక గోతులు తీసి ఉంటారు. ఈ అనుభవాలన్నీ మిమ్మల్ని మానసికంగా కుంగదీశాయి. అసలు ఈ ప్రపంచంలో ఎవరిని నమ్మాలి, మంచిగా ఉంటే బతకలేమా అనే తీవ్రమైన నిరాశ, విరక్తి మీలో ఆవహించి ఉంటాయి. ఎంత కష్టపడుతున్నా నాకే ఎందుకు ఇలా జరుగుతోంది, నేను ఏ దేవుడికి అన్యాయం చేశానో అని మీరు ఎన్నో రాత్రులు నిద్రపట్టక ఒంటరిగా ఏడ్చి ఉంటారు. మీ శ్రమ, మీ మంచితనం అంతా వృధా అయిపోతుందని, మీ జీవితం ఎక్కడికి కదలకుండా ఒకే చోట ఆగిపోతుందని మీరు బాధపడి ఉంటారు.
కానీ ఒక్క నిమిషం గుర్తుంచుకోండి, ఇది దేవుడు మిమ్మల్ని శిక్షిస్తున్న సమయం కాదు. ఇది మీ జీవితంలో పేరుకుపోయిన చెడును, పాత కర్మలను శుభ్రం చేస్తున్న సమయం. ఒక పాత ఇంటిని అందంగా మార్చాలంటే ముందుగా దానిపై ఉన్న దుమ్మును, చెత్తను, పాత సామాన్లను తొలగించాలి కదా. అలాగే మీ జీవితంలోకి అదృష్టాన్ని, సంతోషాన్ని తీసుకురావడానికే ఆ భగవంతుడు ముందుగా మీ జీవితంలోని అడ్డంకులను, చెడు మనుషులను తొలగిస్తున్నాడు. ఆ కష్టాలన్నీ మిమ్మల్ని మరింత బలవంతులుగా, మరింత తెలివైన వారుగా మార్చడానికే వచ్చాయి. శ్రీవారి ఆగమనాన్ని సూచించే సంకేతాలు ఇవే. ఎప్పుడైతే మీరు పడిన కష్టాలు చాలు, ఇక ఈ బిడ్డను ఆదుకోవాలి అని ఆ ఏడుకొండల దేవుడు సంకల్పించాడో అప్పటి నుండి మీ జీవితంలో కొన్ని మంచి మార్పులు, కొన్ని శుభ సంకేతాలు కనిపించడం మొదలవుతాయి. వాటిని మీరు జాగ్రత్తగా గమనించి ఆ దైవ సంకల్పాన్ని అర్థం చేసుకోండి. తెలియని ప్రశాంతత. ఎన్నో రోజులుగా మీ మనసును పట్టి పీడిస్తున్న భయం, ఆందోళన, టెన్షన్ నెమ్మదిగా తగ్గడం మొదలవుతుంది. కారణం లేకుండానే మనసులో ఒక రకమైన ధైర్యం, ఆనందం కలుగుతాయి. భవిష్యత్తు మీద ఒక మంచి నమ్మకం ఏర్పడుతుంది. ఉదయాన్నే నిద్రలేవగానే గోవిందా గోవిందా అని మీ పెదాలు అప్రయత్నంగా పలుకుతాయి, లేదా శ్రీ వెంకటేశ్వర సుప్రభాతం వినాలనిపిస్తుంది. ఇది ఆ స్వామి మీ ఆలోచనలోకి ప్రవేశించడానికి మొదటి సంకేతం. అద్భుతమైన స్వప్నాలు. మీకు నిద్రలో వచ్చే కలలలో మార్పు వస్తుంది. భయంకరమైన కలలు తగ్గిపోతాయి, ప్రశాంతమైన కలలు వస్తాయి. ముఖ్యంగా కలలో పచ్చని కొండలు, పవిత్రమైన నదులు, దేవాలయాలు, ఏనుగులు, గరుడు పక్షి లేదా ఆదిశేషు రూపంలో నాగసర్పాలు కనిపించడం వంటివి జరుగుతాయి. ఇవన్నీ కూడా దైవశక్తి మీకు దగ్గరవుతుందని చెప్పే సూచనలు. ఊహించని ధనలాభం. ఆర్థికంగా తీవ్ర ఇబ్బందుల్లో ఉన్న మీకు ఏదో ఒక రూపంలో చిన్న మొత్తంలోనైనా డబ్బు చేతికి అందుతుంది. ఎప్పటి నుంచో ఆగిపోయిన డబ్బు అనుకోకుండా తిరిగి రావడం, పాత బట్టల జేబులో డబ్బు దొరకడం, లేదా ఎవరైనా మీకు సహాయం చేయడం వంటివి జరుగుతాయి. ఇది రాబోయే పెద్ద ఆర్థిక విజయానికి ఒక చిన్న నాంది మాత్రమే. తులసి మొక్క కలకల్లాడటం. శ్రీ మహావిష్ణువుకు, లక్ష్మీదేవికి తులసి అంటే ఎంతో ఇష్టం. మీ ఇంట్లో ఉన్న తులసి మొక్క ఒకవేళ వాడిపోయి ఉంటే అది ఉన్నట్టుండి చిగురించి పచ్చగా ఏపుగా పెరగడం మొదలవుతుంది. ఇది సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంటిపై ఉందని చెప్పడానికి తిరుగులేని సంకేతం. జీవకారుణ్యం పెరగడం. సాధారణంగా జంతువులు మనుషుల దగ్గరికి రావడానికి భయపడతాయి. కానీ ఈ మధ్యకాలంలో ఆవులు, కుక్కలు, పక్షులు మీ దగ్గరకు భయం లేకుండా వస్తాయి. వాటికి ఏదైనా ఆహారం పెట్టాలని, వాటి తల నిమరాలని మీకు అనిపిస్తుంది. మూగజీవాల పట్ల మీలో ప్రేమ పెరగడం అనేది మీలో దైవత్వం మేల్కొంటుంది అనడానికి నిదర్శనం. సూక్ష్మమైన శబ్దాలు. మీరు ఇంట్లో ఒంటరిగా ప్రశాంతంగా ఉన్నప్పుడు ఎక్కడి నుంచో గుడిలో వినిపించే గంటల శబ్దం, లేదా శంఖం ఊదిన ధ్వని, లేదా వేద మంత్రాలు చదువుతున్న శబ్దం చాలా నెమ్మదిగా వినిపించడం జరగవచ్చు. ఇది మీ ఇంటి చుట్టూ ఉన్న వాతావరణం పవిత్రంగా మారుతుందని, దేవతలు సంచరిస్తున్నారని చెప్పే సంకేతం. ఈ సంకేతాలలో ఏ ఒక్కటి మీ జీవితంలో కనిపించినా ఇక మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీ కష్టాలన్నీ తీరిపోనున్నాయని, సాక్షాత్ ఆ శ్రీనివాసుడే మీ ఇంటి తలుపు తట్టబోతున్నాడని మీరు సంతోషించవచ్చు. అదృష్టాన్ని ఆహ్వానించే 5 అద్భుతమైన నియమాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆ తిరుమల శ్రీనివాసుడి పూర్తి అనుగ్రహం పొంది మీ జీవితాన్ని ఒక ఉన్నతమైన స్థాయికి తీసుకువెళ్ళడానికి మీరు కొన్ని చిన్న చిన్న నియమాలను పాటించాలి. ఇవి మీ తలరాతను మార్చగల శక్తివంతమైన పనులు.
శనివారం దీపారాధన. వెంకటేశ్వర స్వామికి శనివారం అంటే చాలా ఇష్టం. ప్రతి శనివారం ఉదయాన్నే తలస్నానం చేసి మీ పూజా మందిరాన్ని శుభ్రంగా కడుక్కుని స్వామివారి పటం లేదా విగ్రహం ముందు నువ్వుల నూనెతో 2 దీపాలు వెలిగించండి. నువ్వుల నూనె శని భగవానుడికి కూడా ప్రీతికరం. ఈ దీపారాధన చేయడం వల్ల మీపై ఉన్న శని ప్రభావం, గ్రహదోషాలు తొలగిపోయి స్వామివారి అనుగ్రహం లభిస్తుంది. దీపం వెలిగించి గోవింద నా కష్టాలు తీర్చు తండ్రి అని మనస్ఫూర్తిగా ప్రార్థించండి. పవిత్రమైన తులసి పూజ. తులసి సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. ప్రతిరోజు ఉదయాన్నే తులసి కోటకు నీళ్లు పోసి పసుపు కుంకుమ పెట్టి 3 సార్లు ప్రదక్షిణ చేసి నమస్కరించుకోండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉంటుంది. ముఖ్యంగా శుక్రవారం రోజు సాయంత్రం తులసి కోట దగ్గర ఆవు నెయ్యితో దీపం వెలిగించడం వల్ల మీ ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. శక్తివంతమైన మంత్రజపం. మంత్రాలకు అద్భుతమైన శక్తి ఉంటుంది. ప్రతిరోజు ఉదయం స్నానం చేశాక ఒక ప్రశాంతమైన చోట కూర్చుని ఓం నమో వెంకటేశాయ అనే ఈ శక్తివంతమైన మంత్రాన్ని తులసి మాలతో 108 సార్లు జపించండి. ఈ మంత్రం నుండి వచ్చే ధ్వని తరంగాలు మీ చుట్టూ ఒక సానుకూల శక్తి వలయాన్ని ఏర్పరుస్తాయి. ఇది మీలోని భయాలను, ఆందోళనను తొలగించి మీకు మానసిక ధైర్యాన్ని, సరైన నిర్ణయాలు తీసుకునే శక్తిని ఇస్తుంది. పవిత్రమైన గోసేవ. గోవులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారని మన శాస్త్రాలు చెబుతున్నాయి. మీకు వీలైనప్పుడల్లా దగ్గరలో ఉన్న గోశాలకు వెళ్ళి మీ చేతులతో ఆవులకు అరటిపండ్లు, బెల్లం లేదా పచ్చిగడ్డిని తినిపించండి. ఆ గోమాతను ప్రేమగా నిమిరి మీ కష్టాలను చెప్పుకోండి. గోసేవ చేయడం అనేది సకల దేవతలకు పూజ చేసినంత ఫలితాన్ని ఇస్తుంది. ఇది మీ కర్మలను ప్రక్షాళన చేయడానికి ఒక అద్భుతమైన మార్గం. నిస్వార్థమైన దానం ఇవ్వడంలోనే నిజమైన ఆనందం ఉంది. మీ సంపదలో మీకు తోచినంత చిన్న మొత్తాన్ని దాన ధర్మాలకు కేటాయించండి. ముఖ్యంగా శనివారం రోజున ఆకలితో ఉన్న పేదవారికి అన్నదానం చేయడం లేదా గుడి బయట ఉన్న అభాగ్యులకు మీ శక్తి కొద్దీ సహాయం చేయడం వల్ల ఆ శ్రీనివాసుడు ఎంతో సంతోషిస్తాడు. మీరు ఇచ్చే కొద్దిపాటి దానం మీ కొండంత పుణ్యాన్ని, అదృష్టాన్ని తిరిగి ఇస్తుంది. గుర్తుంచుకోండి, మనం ఇతరులకు సహాయం చేసినప్పుడు ఆ భగవంతుడు మనకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటాడు. ఈ 5 పనులను మీరు శ్రద్ధగా, నమ్మకంతో ఆచరిస్తే ఆ స్వామివారు మీకు తోడుగా, నీడగా ఉండి మిమ్మల్ని నడిపిస్తాడు. వెంకటేశ్వర స్వామి దయతో మీ భవిష్యత్తు అద్భుతంగా మారుతుంది. వృషభరాశి మిత్రులారా, ఇక మీ జీవితంలో వెనుదిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదు. మీ కష్టాల పర్వం ముగిసింది. ఒక కొత్త సంతోషకరమైన జీవితం మీకోసం ఎదురు చూస్తుంది. ఆ శ్రీవారు తన దేవేరి అయిన శ్రీ మహాలక్ష్మి సమేతంగా మీకు అండగా నిలబడబోతున్నారు. వృత్తి మరియు వ్యాపారంలో ఉన్నత శిఖరాలు. మీరు ఏ పని మొదలుపెట్టినా అందులో ఎలాంటి అడ్డంకులు లేకుండా విజయం సాధిస్తారు. ఇప్పటి వరకు మిమ్మల్ని గుర్తించని మీ పై అధికారులు ఇప్పుడు మీ పనిని మెచ్చుకుంటారు. మీరు ఊహించని ప్రమోషన్లు, జీతం పెరుగుదల మిమ్మల్ని వర్తిస్తాయి. వ్యాపారంలో కొత్త అవకాశాలు వచ్చి లాభాలు రెట్టింపు అవుతాయి. అఖండమైన ఆర్థిక స్థిరత్వం. మీ జీవితంలో డబ్బుకు సంబంధించిన కష్టాలన్నీ తీరిపోతాయి. అనవసరమైన ఖర్చులు, హాస్పిటల్ ఖర్చులు పూర్తిగా తగ్గిపోతాయి. ధనం నీళ్ళలా కాకుండా ఒక స్థిరమైన ప్రవాహంలా మీ వద్దకు వస్తుంది. పాత అప్పులన్నీ తీర్చేసి మీ కలల ఇల్లు, కారు వంటివి కొనుగోలు చేసే స్థాయికి మీరు ఎదుగుతారు. ఆనందమయమైన కుటుంబ జీవితం.
మీ కుటుంబంలో చాలా కాలంగా ఉన్న గొడవలు, మనస్పర్ధలు మాయమైపోతాయి. భార్యాభర్తల మధ్య ప్రేమ, అన్యోన్యత పెరుగుతాయి. పిల్లలు మీ మాట విని ప్రయోజకులవుతారు. ఇంట్లో శుభకార్యాలు జరిగి బంధువులందరితో సంతోషంగా గడుపుతారు. మీరే మీ కుటుంబానికి ఒక పెద్ద ఆసరాగా, ధైర్యంగా నిలబడతారు. ఆరోగ్యం మరియు మానసిక ప్రశాంతత. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి ఆరోగ్యం కుదుటపడుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా మీరు ఎన్ని కోట్లు పెట్టి కొన్నా దొరకని మానసిక ప్రశాంతత మీకు లభిస్తుంది. రాత్రిళ్ళు హాయిగా నిద్రపోతారు. ఉదయాన్నే ఒక కొత్త ఉత్సాహంతో, ఆనందంతో నిద్రలేస్తారు. కాబట్టి గతాన్ని ఒక చేదు జ్ఞాపకంగా వదిలేయండి. మిమ్మల్ని బాధపెట్టిన వారిని మనస్ఫూర్తిగా క్షమించేయండి. భవిష్యత్తుపై పూర్తి నమ్మకంతో, ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయండి. ఆ కలియుగ దైవం మీ చేయి పట్టుకుని మిమ్మల్ని విజయ తీరాలకు నడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. మీరు కార్చిన ప్రతి కన్నీటి బొట్టు ఇప్పుడు ఒక ఆనందపు ముత్యంలా మారబోతుంది. మీకు, మీ కుటుంబ సభ్యులకు ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఓం నమో వెంకటేశాయ.